హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు దీటి గోపాలకృష్ణయ్య, Sri Vinayaka Foundation సంస్థ నడుపు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఒక సామాన్యమైన వ్యక్తి తన కష్టం చూసే భాష దగ్గర దగ్గర నాకు ఒక 6-7 ఏళ్ళ నుంచి పరిచయం బాగా. అంటే కరోనా ముందు నుంచి, కరోనాలో మేమిద్దరం కలిసి సామాజిక సేవా కార్యక్రమం మాతో కలిసి చేసినాడు భాష. కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, తన కష్టం చూస్తే నిజంగా ఈరోజు అతని ఎదుగుదల చూస్తే గిన చాలా సంతోషం. వాళ్ళ తల్లిదండ్రులు సంతోషపడతారో లేదో తెలియదు కానీ నేనైతే చాలా సంతోషం. ఎందుకంటే ప్రతిరోజు అతన్ని నేను ఫాలో అవుతుంటా, అబ్జర్వ్ చేస్తుంటాను. అతని కష్టం అయితేనేమి, ఒక సామాన్యుడు చూడండి, ఒక సామాన్యుడు పట్టుదల బట్టి కమిట్మెంట్ ఉంటే కనుక ఎంత స్థాయికైనా పోవచ్చు అనే దానికి నిదర్శనం ఈరోజు మన భాషను చూస్తే అనిపిస్తుంది. అంటే మనం ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిదర్శనం మన భాషను అందరినీ ఆదర్శం తీసుకోవచ్చు మన మా భాషను. అతను ఒక మెకానిక్గా ఎదిగే రోజు ఆళ్లగడ్డ కుర్రాళ్ళు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో మందికి ఈరోజు ప్రజలకు దగ్గర అయ్యాడు. ఈరోజు ఆళ్లగడ్డ అనేది, ఆళ్లగడ్డ మీద వాస్తవంగా అయితే ఇక్కడ మాట్లాడదో తెలుసు కానీ ఒక నెగిటివ్ టాక్ ఉంటుంది పబ్లిక్లో ఎక్కడైనా. కానీ ఆళ్లగడ్డలో కానీ ఇంతమంది టాలెంట్ ఉన్న పిల్లలు ఉన్నారా, ఇంత టాలెంట్ గల వ్యక్తులు ఉన్నారు అని నిరూపించడానికి ఈరోజు ఆళ్లగడ్డ యూట్యూబ్ ఛానల్ నిరూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నేను చాలా ఫాలో అవుతుంటాను. ఒకటి బాలకృష్ణది కానీ అది ఈ మధ్య వచ్చిన అఖండ సినిమాలోనే కదా చేశారు బాగా. సార్ నిజంగా చాలా అద్భుతంగా చేశారు. దాంట్లో మన భాష గురించి చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఈరోజు బుజ్జి బుజ్జి మరదల సాంగ్ అనేది కొన్ని ప్రోమోగా నాకు పంపిస్తున్నాడు. నిజంగా మన డింపుల్ అమ్మాయి కానీ హీరోయిన్కు ఏం తగ్గదు అనుకుంటున్నా చూస్తుంటే. నిజంగా ఆ పాటలో చూస్తే గిన చాలా గ్లామర్గా ఉంది. ఏంది బా మన భాషలో ఇంత టాలెంట్ ఉందా, ఆ అబ్బాయి ఎవరిదంటే ఎప్పుడు చూద్దాం. నిజంగా సామాన్యంగా నేను ఇంట్రెస్ట్ చూపను సాంగ్స్ అయినా కానీ భాష రోజు ఒక ప్రోమో నాకు పంపిస్తాడు. చూస్తే గిన అవి ఏరడం కానీ, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి ఏదైనా కొన్ని డ్యాన్స్ కంపోజ్ పంపిస్తే గిన మామూలుగా సినిమా హీరోలకు ధీటుగా చేస్తున్న చరణ్ గారు, అంటే సంగీతం కదా కంపోజ్ చేసింది చరణ్ గారు, చరణ్ మాస్టర్. అంటే ఈ ఆళ్లగడ్డ కుర్రాళ్ళకు కష్టపడిన ప్రతి ఒక్కరికి నిజంగా మేమందరం మేము చాలా thanks చెప్తున్నాం. ఎందుకంటే ఒక మంచి సాంగ్స్ ఇస్తున్నారు. బుజ్జి బుజ్జి మరదలు అంటే అందరము మనము ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మనకు అత్త కూతురు ఉంటారు కాబట్టి మనకు ఆ ఫీలింగ్స్ ఉంటాయి మనకు ఏదైనా కానీ. కానీ అటువంటి ఫీలింగ్స్ మళ్ళీ తెప్పించడానికి ఈరోజు అతను పడే కష్టాన్ని అందరం మనం ఆదరించాలి, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇంకా మంచి స్థాయి పోయి ఆళ్లగడ్డ కుర్రాళ్ళు అనే ఛానల్ ఎంత స్థాయి పోవాలడిగినా దగ్గర దగ్గర మన రాష్ట్రమే కాదు ఏ రాష్ట్రంలో సరే మీ ఈ సాంగ్ ప్రతి ఒక్కరు చూసి ఆదరిస్తే గిన ఇంకా వాళ్ళ నుంచి ఎన్నో మనం చూసేదానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అంటే ఈ ఛానల్కు కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఈ సాంగ్ కష్టపడిన ఒక్కరికి మనం, ఎందుకంటే నేను కళ్ళారా చూసాం వాళ్ళు పడే కష్టం చూస్తే గిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన విలేజ్ విహారీ కానీ, అతని అబ్బాయి కానీ, విలేజ్ విహారీ, సోదరుడు కానీ అతను కానీ చాలా ఎగ్జైట్గా చెప్తుంటాడు. అంటే యూట్యూబ్ ఛానల్లో ఒక టెర్రర్ అనుకో, అంటే చాలా ఫేమస్ అయినాడు. అంటే ఒక ఛానల్ ద్వారా ఇప్పుడు మనం సామాన్యులం కానీ ఏదైనా సాధించవచ్చు అనే దానికి వీళ్ళందరూ నిదర్శనం. కాబట్టి వీళ్ళందరినీ మనమేం చేయలేకపోవచ్చు, వాళ్ళు సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే గిన, ఒకరి ద్వారా ఒకరి ద్వారా కొన్ని లక్షల మంది చూస్తే గిన వాళ్ళు ఇంకా చేసేదానికి చాలా అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ థియేటర్లో కానీ ఒక సామాన్యుడి కోసం వాళ్ళ థియేటర్లో ఒక ప్రోమో, ఒక సాంగ్ కోసం ఇంత థియేటర్ చాలా థియేటర్ వాళ్ళకి ప్రత్యేకత చెప్తున్నాను. ఎందుకంటే ఒక సామాన్యుడి కోసం మేము ఉన్నాం, మేము కానీ చేయూతిస్తాం అనే దానికి వాళ్ళు నిదర్శన వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి thank చెప్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ మన హీరోయిన్ డింపుల్ గారికి, మిగతా టీం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే భాషను మంచి భవిష్యత్తులో మంచి స్థాయి పోయి వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తీసుకొచ్చి, అంటే రాబోయే కాలంలో సినిమాల్లో చూడాలి మనం, యూట్యూబ్లో కాదు సినిమాల్లో చూడాలి. ఎందుకంటే ఆయన ప్రత్యేక పవన్ కళ్యాణ్ అభిమాని. పవన్ కళ్యాణ్ మీద ఒకసారి మీరు అతని యూట్యూబ్ ఛానల్ పోతే గిన అసలు ఈ రోజు నేను అభిమానించే కారణం కానీ మెయిన్ కారణమే భాష అభిమానించే కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ చేస్తాడో లేదా కానీ అన్ని వీడియోలు చేశాడు అబ్బాయి. నిజంగా చూస్తే మీరు ఒకసారి ఎవరైనా చూడండి, చూసిన చాలా మంది ఉంటారు. అంత ఇంట్రెస్ట్ ఆయనకు చేయాలంటే గిన చాలా చేసినాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మా భాష అభినందిస్తూ ఈ ఆళ్లగడ్డ కుర్రాలను నేను ప్రత్యేక వందిస్తూ thank you, జై హింద్.